సంవత్సరం మంచి లాభాలు వచ్చినాయి. ఈ సంవత్సరం నష్టాలు వస్తున్నాయి.
గవర్నమెంట్ ఏమైనా డిమాండ్ చేస్తావా ఇట్లా ఏమైనా మద్దతు ధర కల్పించాలని?
ఇంకా ప్రభుత్వమే చూసి అన్ని మండలాలు తిరిగి, గ్రామాలు తిరిగి ఎంక్వైరీ చేసి ఇంత అంత నష్టపరిహారం చెల్లిస్తే ఇంకా బాగుండు మాకని మా అభిప్రాయం.
అంతే.
రైతుకి కల్పించే రేట్లు లేవు. ఈ పంటలు పెట్టుబడులు ఎక్కువ ఉండేవి. 80-70 వేలు ఖర్చు వస్తుంది. అదన్నా కల్పించాలి. అది ఇప్పుడు అంతకన్నా నష్టం పోతే మనం రైతులను దెబ్బతినిపోతాం.
గిట్టుబాటు అయితే లేదు. ఇంక మాకు ఇంత సాయం చేస్తే బాగుంటుంది. మాకు 20 పోనా.
ఒక కింటా వచ్చేసి ఎంత గిట్టుబాటు ధర రావాలని కోరుకుంటున్నావు రైతుగా?
20 పోవాలనుకున్నా సార్ నేను.
20,000 పోవాలి.
పోతేనే మాకు ఇక్కడ కూలీలు గిట్టేది, మాకు అన్నీ సరిపోయేది.
పెట్టుబడి పెట్టినా వెళ్తుంది.
వెళ్తుంది. ఇంకా 15 పోతే మేము ఇంకా అక్కడనే పోతాం.
వేసింటానా, అర్ధ ఎకరా వేసింటి, 1,90,000 వచ్చింది.
1,90,000 వచ్చింది.
మిలిగే సూచన లేదన్నా, ఏం లేదు మిలిగే సూచన, దానికే ఎగస్ట్రా పడుతున్నట్లు ఉన్నది.
ఏం లేదా? టమాటా సాగు చేస్తున్నావు కదా, ఒక ఎకరాకు వచ్చేసి ఎంత ఖర్చు రావచ్చు?
ఒక ఎకరాకి వచ్చేసి 1,00,000 1,20,000 వస్తుంది.
సీఎంగా ఉన్నాడు ఇప్పుడు మన తెలంగాణ స్టేట్ కి. వాళ్ళకి ఏం చెప్పాలనుకున్నావు గవర్నమెంట్ కి?
అంటే ఆయన కొంచెం చేయి పట్టుకొని మాకు రైతులకి కొంచెం మేలు చేస్తే బాగుంటుంది.
ఛానల్ Raju 215 ఛానల్ స్వాగతం. సాకల్ మన్యం గారు ఇక్కడ 7 సంవత్సరాల నుండి మిరప తోట అనేది వేస్తున్నాడు. దీంట్లో మరి 7 సంవత్సరాల నుండి మరి వేస్తున్నాడు కాబట్టి సీనియర్ అనేది చాలా ఎక్కువ ఉంది. అన్నతోటి మరి అడిగి తెలుసుకుందాము, ఎట్లా పోతుంది మార్కెట్లో రేటు, ఏ విధంగా పలుకుతుంది అనే విషయాలను అడిగి తెలుసుకుందాం. నమస్తేనా?
నమస్తే బా.
మిరప తోట ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారు మీరు?
మేము 7 సంవత్సరాల నుంచి, 7 సంవత్సరాల నుంచి చేస్తున్నాము.
7 సంవత్సరాల నుండి చేస్తున్నారా? 7 సంవత్సరాల నుండి అంటే ఇప్పుడు గతంలో ఇప్పుడు రేటు ఎలా పలుకుతుంది మార్కెట్లో, ఏ విధంగా ఉంది మిరప తోటకి?
ఇప్పుడైతే ప్రజెంట్ అంటే ఇప్పుడు ఏం తక్కువ ఉందన్న రేటు చాలా తక్కువ ఉంది.
తక్కువ ఉంది. ఎట్లా పోతుంది కింటా?
ఏ కింటాలు 12 నుంచి 16 వరకు పోతుంది.
పోయినసారి ఎట్లా పోయింది?
పోయినసారి బాగా పోయిందన్న, బ్యాగడ బాగా పోయింది. 50 నుంచి 60 వరకు, 30 నుంచి 60 వరకు పోయింది.
అంటే బ్యాగడ వచ్చేసి ఒక కింట వచ్చేసి 50,000 నుండి 60,000 దాకా పోయింది ఒక కింట.
60 వరకు పోయింది క్వింటాలు.
ఇప్పుడు మామూలుగా ప్రజెంట్ ఇప్పుడు బ్యాగడ ఎట్లా పోతుంది ఈ సంవత్సరంలో?
ఇప్పుడు ఈ సంవత్సరము 15 నుంచి 16, 18, 19, బాగుంటే 20, 20 అంతే.
20 పోతుంది. ప్రస్తుతం నువ్వు ఇప్పుడు ఏ వేసినావన్నా మిరప తోట?
నేను నాందారి 275 వేసినాను.
అంటే బ్యాగడ సంబంధమేనా అది?
బ్యాట్స్ కాదన్న, ఈ సీడ్ రకం
పోయినసారి ఎంత గిట్టుబాటు ధర వచ్చింది నీకు, ఈసారి ఎంత రావచ్చు?
పోయినసారి బ్యాగ్ వేసింటాను, అర్ధ ఎకరా వేసింటి, 1,90,000 వచ్చింది.
1,90,000 వచ్చింది. ఖర్చులు వచ్చి మొత్తం పోంగా
మొత్తం పోగా 1,50,000, 1,40,000 మిగిలినాయి.
మిల్లాయి. ఈ సంవత్సరం ఎంత మిలగవచ్చు మనీ ఖర్చులు పోయి?
ఈ సంవత్సరం మిలిగే సూచన లేదన్నా, ఏం లేదు మిలిగే సూచన, దానికే ఎగస్ట్రా పడుతున్నట్లు.
ఏం లేదా?
ఉన్నాయి. ఒక ఎకరా వేసినాను, ఇంకా తెంపేలేను ఇంకా బేగడ.
అట్లా ప్రజెంట్గా మిరప తోటకి 7 సంవత్సరాలు సాగు చేస్తున్నావు కదా, ఒక ఎకరాకు వచ్చేసి ఎంత ఖర్చు రావచ్చు?
ఒక ఎకరాకి వచ్చేసి 1,00,000 1,20,000 వస్తుంది అన్న.
వస్తుంది.
వస్తుంది.
ఆదాయం ఎంత రావచ్చు ఒక ఎకరాకి అన్ని ఖర్చులు తీసేయంగా?
తీసేయం కూలోళ్ళు అంతా తీసేయంగా మిగిలితే 1,00,000 1,20,000 అంతే అంతే.
అట్లా మిగులుతాయి.
మంచి రేటు పోతే, ఇంక లేకుంటే ఇంక అది కూడా మిగలదు, చేతి నుంచే పడతాయి.
ఓకే. ఇక్కడ చూస్తే విస్తారంగా మిరప సాగు అనేది ఎక్కువ చేస్తున్నారు ప్రజలు. అందరూ ఎక్కువ చేయడం అంటే రేటు డౌన్ అయిందంటారా?
మళ్ళీ ఇంక ఎక్కువ చేస్తున్నారన్న పన్నె దాని మీద పడుతున్నారు జనాలు కూడా. బేగడ ఎక్కువ రేటు పోయిందని నేడు ఏడు అందరు ఆశ జనాలకి, రైతు కొంచెం ఆశ ఉంటుంది కదా, కొద్దిగా చేసుకుంటే బాగుపడతామని. అందుకొరకు జనాలు ఎక్కువ బేగడ మీద ఎక్కువ వేసినారు, బేగడ డౌన్ అయిపోయింది.
ఓకే, thank you అన్న. నమస్తే అన్న, నీ పేరు ఏం పేరు?
నా పేరు నాగరాజు.
మిరప సాగు అనేది ఎన్ని సంవత్సరాలు చేస్తున్నావు అన్న?
4 ఏళ్ళ కంటే చేస్తున్నాను సార్.
4 చేస్తున్నావా?
4 ఏళ్ళ కంటే చేస్తున్నాను.
ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని ఎకరాలు వేసినావు అన్న?
5 ఎకరాలు వేసినాను.
5 ఎకరాలు వేసినావా?
5 ఎకరాలు వేసినాను.
పంట ఈ సంవత్సరం బాగానే వచ్చిందా?
బాగానే వచ్చింది కానీ ధర అనేది తక్కువ ఉంది.
ధర తక్కువ ఉందా?
ధర తక్కువ ఉంది. రేట్లు బాగా సరైన రైతుకు కల్పించే రేట్లు లేవు. దిగుబడి తక్కువ ఉంది. పంటలు పెట్టుబడులు ఎక్కువ ఉండేవి. అట్లా
ఇప్పుడు సపోజ్ ఒక ఎకరాకు వచ్చేసి పెట్టుబడి ఎంత వచ్చింది
20 కంటే 30 వేలు, 30,000 వస్తుంది.
దాకా వస్తుంది?
మందులు మళ్ళీ పై మందులు ఎంత 50,000 వస్తుంది ఎకరాకి.
50,000 వస్తుంది.
50,000 వస్తుంది.
గిట్టుబాటు ధర ఎంత ఉంది? ఎంత పలుకుతుంది మార్కెట్లో?
ఇప్పుడు మార్కెట్లో ఉండి ఇప్పుడు సూపర్ 10 అయితే 20, 18 నడుస్తుంది. ఇది తేజాలు అవి అయితే 12,000, 13,000 నడుస్తుంది.
నడుస్తుంది. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు రేటు డౌన్ అంటావా లేక ఎక్కువైందంటావా?
నిరుడికి ఏడికి సంగం తేడా ఉంది. నిరుడు బాగుండే సూపర్ 10 22, 20 పైన నడుస్తుండే, 23 అటు నడుస్తుండే. ఈ ఏడు తేజాలు అవి నిరుడు 30, 25 అటు నడుస్తుండే. ఈరోజు తక్కువ ఉంది.
తక్కువ ఉందా?
ఏడు సంఘం తక్కువ ఉంది.
ఎందుకు అట్లా రేటు డౌన్ కాల కారణం ఏంది?
ఏం రైతులు తక్కువనే వస్తుంది. మళ్ళీ బేరగాళ్ళకి బాగానే వస్తుంది. మళ్ళీ అట్లా బేరగాళ్ళకి ఎక్కువ నడుస్తుంది. మనకి రైతు పోతేలకల్లా తగ్గిస్తున్నారు. ఎట్లా ఏంది
అంటే బేరగాలతోనే మార్కెట్ ఉందని అనుకుంటున్నారు.
అదే ఇంకా అదే.
దీనికి ఒకవేళ ప్రజెంట్గా కొత్తగా మార్కెట్ అనేది మిరపకాయ మార్కెట్ అనేది ఎలా చాలా అయింది కదా, మన గిట్టుబాటు ధర కల్పిస్తారా కల్పిరారా?
అది ఏమో ఇప్పటికైతే ఏం కనిపిస్తలేదు. మార్కెట్ కొత్త కనిపిస్తలేరు. అదే పాతదే ఉంది. ఇప్పుడు బేరగాళ్ళు వచ్చిన వాళ్ళ తగ్గింది, డౌన్ అయింది. 10,000, 9,000 నడుస్తుంది అని చెప్తున్నారు. మళ్ళీ అక్కడ యూట్యూబ్లో పెడుతుంటే అక్కడ 22, 23 నడుస్తుంది అని చెప్తున్నారు.
నిరుడు పంట కన్నా నిరుడే ఎక్కువ ఉండే పంటలు, నిరుడు రేట్లు బాగానే ఉండే. ఈ ఏడు పంట తక్కువనే ఉంది, మళ్ళీ రేట్లు తక్కువనే ఉన్నాయి, మళ్ళీ కూలీల రేట్లు ఎక్కువ ఉన్నాయి.
ఇప్పుడు
నిరుడు కూలికి పోతే 300 ఇస్తుండ్రి, ఈ ఏడు 350 ఉంది కదా కూలి మంచికి, ఒక మంచి 350 నడుస్తుంది.
ఓకే, ఇక్కడ రైతులు చెప్పే మాట ఏంటంటే మనం పండించిన పంటకైతే మద్దతు ధర దొరకట్లేదు, రాష్ట్ర ప్రభుత్వం మేము కోరేది ఏందని వీళ్ళు అడుగుతున్నారు. అన్న, మీకు రాష్ట్ర ప్రభుత్వం నుండి మీకు ఏం కోరుకుంటున్నారు ఎక్కువ ఇప్పుడు?
అంటే నిరుడి కన్నా కొంచెం బాగా కల్పించాలి. ఏడు పంటలు తక్కువ ఉన్నా కూడా నిరుడు బాగానే పంటలు బాగానే ఉండే, రేట్లు కూడా బాగానే ఉన్నాయి. ఈ ఏడు పంట తక్కువ ఉంది కదా, గవర్నమెంట్ మమ్మల్ని కల్పించింటే బాగుండేది.
గవర్నమెంట్ కోరేది ఏంటంటే వీళ్ళు మద్దతు ధర మాకు కల్పించాలా. పోయినసారి అయితే బాగుంది కానీ ఈసారి కొంచెం రేటు తక్కువ ఉంది, బేరగాళ్ళే ఎక్కువ మధ్యలో పడి దోచుకునే ప్రయత్నం అయితే కొనసాగిస్తున్నారు. మాకు ఈ బేరగాళ్ళను వీలైనంత తొందరలో కంట్రోల్లో పెట్టేసి మాకు మద్దతు ధర కల్పించాలని వీళ్ళు అంటున్నమాట. మీరు ఏమేమి కోరుకున్నారు గవర్నమెంట్ వేయాలి? ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నాడు ఇప్పుడు మన తెలంగాణ స్టేట్కి, వాళ్ళకి ఏం చెప్పాలనుకున్నారు గవర్నమెంట్కి?
అంటే ఆయన కొంచెం చేపట్టుకొని మాకు రైతులకి కొంచెం మేలు చేస్తే బాగుంటుంది.
అంతేనా?
ఇప్పుడు అంతకన్నా నష్టం పోతే మనం రైతులు దెబ్బతినిపోతాం.
మిర్చి ధర మాత్రం ఈ రేటు పెంచితే మద్దతు ధర పెంచితే బాగుంటుందా అనుకుంటున్నారు. నమస్తే, నీ పేరు ఏం పేరు?
నా ప్రభా సార్, ఇంక రేటు గిట్టుబాటు అయితే లేదు. ఇంక మాకు ఇంత సాయం చేస్తే బాగుంటుంది అనమాట చెప్తాను. మాకు 20 పోనా,
ఒక కింట వచ్చేసి ఎంత గిట్టుబాటు ధర రావాలని కోరుకుంటున్నావు రైతుగా?
20 పోవాలనుకున్నా సార్ నేను.
20,000 పోవాలి.
పోతేనే మాకు ఇక్కడ కూలీలు గిట్టేది, మాకు అన్నీ సరిపోయేది,
పెట్టుబడి పెట్టినాము వెళ్తుంది.
వెళ్తుంది. ఇంకా 15 పోతే మేము ఇంకా అక్కడనే పోతాం.
ఓకే
పోతే కూడా మేము ఇంక వెనక్కే పోతాం సార్.
సార్, చాలేదా? ఓకే, ఇక్కడ రైతులు చెప్పే మాట ఏంటంటే మనం పండించిన పంటకు మద్దతు ధర మాత్రం దొరకట్లేదు, వీళ్ళు ఖర్చులు ఎక్కువైనాయి. గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం భారీగా ఖర్చులు అయినాయి, పోయిన సంవత్సరం కంటే గిట్టుబాటు ధర ఈ సంవత్సరం లేదు అనే మాట అంటున్నారు. వీళ్ళకి దయచేసి న్యాయం చేయాలని ఇక్కడ రైతులు కోరుతున్నారు. ఓకే, నమస్తే అన్న, మీది ఏ ఊరేనా?
నా పేరు వెంకటరాములు, మాది ఎల్కూరు గ్రామం, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల డిస్ట్రిక్ట్.
జోగులాంబ గద్వాల డిస్టిక్. వేసినావా మిరప తోట?
24 ఎకరాలు వేసినాను ఈసారి.
24 ఎకరాలు వేసినావా?
అవును.
ఏం వెరైటీ వేసినావా?
బ్యాగ్ 12 ఎకరాలు వేసినా, సూపర్ 10 6 ఎకరాలు వేసినాము, వేణు ఒకటి ఒక 10 ఎకరాలు వేసినాము.
వాయ్ అబ్బాయి, ఇంత పెద్ద డీల్ బాగానే చేస్తున్నావు కదా.
ఏం చేస్తావు ఈసారి అంత మార్కెట్ మొత్తం వీక్ అయ్యి గబ్బా సంసారం మొత్తం పెట్టిన పెట్టుబడి కూడా వస్తలేనంట ఉంది. ఇంకా చేతి నుంచి ఎదురు వేసుకునే పరిస్థితి వస్తుంది మాకు ఇప్పుడు ఈ సంవత్సరం అయితే.
ఇప్పుడున్న ఇప్పుడు
రేట్లు పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఒక 30,000 డిఫరెంట్ ఉంది. బ్యాడ్ వేసినాము, 12 ఎకరాలు వేసినాం దాన్ని. పోయిన సంవత్సరం 54,000 అమ్మినాం.
వాయ్ అబ్బా.
పోయిన సంవత్సరం క్వింటల్ 54,000. ఇప్పుడు 15 నుంచి 18 వరకు పోతుంది.
అరే తక్కువనే ఉంది.
తక్కువ కాదు, 30,000 రూపాయలు ఒక లాస్ మాం పెట్టుబడి పెట్టి ఇప్పుడు ఒక ఏం చేస్తే ఒక తెలియని స్థితిలో ఉన్నాం ఇప్పుడు. ఇంకా పరిస్థితి అట్లా అయింది మాది.
ఇప్పుడు ప్రజెంట్గా ఇప్పుడు ఎన్ని క్వింటాలు కావచ్చు ఇది ఉన్న ఇక్కడ మిరపకాయ సంచులు?
ఇప్పుడు అంతా కలిస్తే ఎకరా వచ్చేసి 8 క్వింటాల దాకా వస్తుంది. పోయిన సంవత్సరం 20, 22, 25 దాకా వచ్చింది మాకు. ఈసారి 8 క్వింటాలు వస్తుంది.
అంటే ఇంక పోయినసారి కంటే ఈసారి తక్కువ కదా ఒకవేళ.
వర్షాలు లేవు కదా, వర్షాలు లేక రోగాలు ఎక్కువ, రోగాలు ఎక్కువ ఎక్కువ కొద్దీ మేము మందులు కొట్టే కొద్దీ ఒకవేళ కాయ అది పండినా కానీ వర్షాలు లేక లోపల భూసారం తగ్గి అసలు దాని వెయిట్ లేనట్టు అయింది ఆ కాయ.
అట్లా.
ఆ వెయిట్ ఎంతన్నా పెద్ద ఒక 10 సంచులకి పోయిన సంవత్సరం 8 సంచులు 7 సంచులు అయితే ఒక క్వింటల్ అవుతుండే. ఇప్పుడు 12 సంచులు ఇటువంటి సంచులు 12 సంచులు పోస్తే కూడా క్వింటల్ అయితే లేదు.
ఓకే.
అంత వెయిట్ అనేది లాస్ అయింది.
లాస్ అయింది. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు
అట్లా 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 దాన్ని బట్టి 8 క్వింటాలు వస్తుంది ఎకరా.
ఎకరా 8 క్వింటాలు వస్తుంది.
పోయిన సంవత్సరం 25 దాకా వచ్చింది.
అదే కదా పోయినసారి.
ఇదే బ్యాగడి 20, 22 వచ్చింది మాకు. ఈసారి 8 క్వింటాలు 9 క్వింటాల వరకు వస్తుంది.
మొత్తానికి అయితే ఇప్పుడు
సగానికి సగం తగ్గింది మొత్తానికి పోయినసారికి ఈసారికి. రేట్ అట్లే తగ్గింది, పంట దిగుబడి కూడా అట్లే తగ్గింది.
తగ్గింది. ఎక్కడ తీసుకెళ్తున్నాం ఇప్పుడు మార్కెట్కి?
హుబ్లీకి పోతున్నాం.
హుబ్లీ పోతున్నా. అక్కడ రేట్ ఏమైనా బాగుందా?
రేట్ ఇంక చెప్తే కదన్న 15 నుంచి 18 వరకు పోతుంది.
ఇంకైతే
హైదరాబాద్లో మరీ దారుణం, 10 నుంచి 15. రాయచూరు ఇంకా పోలేదు మేము, రాయచూరుకి అయితే పోలేదు. బ్యాగ్డి పోయినాము, హుబ్లీ పోయినాము, గుంటూరు పోయినాము, వేనగట్టి తీసుకొని గుంటూరు పోయినాము, అంతే. ఈ 3 మార్కెట్లు తిరిగినాం.
మొత్తానికైతే మిరప తోట మాత్రం ఈ సంవత్సరం మాత్రం లాసే ఉందంటున్నారు. పోయినసారి అయితే దిగుబడి బాగా వచ్చింది, బాగుంది రేట్ అన్నారు. ఈసారి దిగుబడి తక్కువ ఉంది, రేటు కూడా తక్కువనే ఉంది మాట అయితే చెప్తున్నారు. అంతే కదా?
అంతే అన్న. ఈసారి మొత్తానికైతే నష్టమే రైతు.
నష్టమే.
వర్షాలు లేక నష్టపోయిండు కొద్దిలా, సగం 50% వర్షాలు లేకపోయిండు, 50% పంట పండిన తర్వాత రేటు లేక నష్టపోయిండు. ఈసారి కొద్దిగా ఇంకా ఒక 10 రూపాయలు ఎక్కువనే పెట్టినాం ఈసారి, ఎక్కువనే పెట్టినాం ఈసారి, అయినా లేదు, నష్టమే వస్తుంది మాకు ఈసారి అయితే.
ఎక్కువనే పెట్టినారు. లేదా?
చేతి నుంచి వేసుకునే పరిస్థితి వచ్చింది. పోయిన సంవత్సరం మంచిగా లాభాలు వచ్చినాయి, ఈ సంవత్సరం నష్టాలు వస్తున్నాయి.
గవర్నమెంట్ ఏమైనా డిమాండ్ చేస్తావా ఇట్లా ఏమైనా మద్దతు ధర కల్పించాలని?
ఇంకా ప్రభుత్వమే చూసి అన్ని మండలాలు తిరిగి గ్రామాలు తిరిగి ఎంక్వైరీ చేసి ఇంతో అంత నష్టపరిహారం చెల్లిస్తే ఇంకా బాగుండు మాకని మా అభిప్రాయం.
అంతే.